నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా పుట్టింటి దగ్గర అండి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ప్రహరీ బయట జామ చెట్టులో మందారం చెట్టు వేశారు. అవి రెండు కలిసి ఇలా పెరిగి భలే అందంగా ఉన్నాయనిపించిందండి. అందుకోసమనే నేను వీడియో తీసి రవివర్మకే తెలియని అందానివా అనే బిట్టును కొంచెం దూరం యాడ్ చేసి ఆ తర్వాత నా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేశాను. కానీ దానికి కాపీరైట్ వచ్చిందండి. ఇది నా ఒరిజినల్ వీడియో, ఇది మా అమ్మగారి వాళ్ళ ఇల్లు. ఇలాంటి వీడియోస్కి కాపీరైట్స్ రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అందుకనే మళ్ళీ మొత్తం నా పూర్తి వాయిస్ ఓవర్తోనే అప్లోడ్ చేయాలని మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదండి, ఈ మందారం చెట్లు మనకి టౌన్లో అయితే దొరకవు. ఇది వచ్చేసి జొన్న అండి. మా ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంటుంది పక్కన. ఈ జొన్న, మల్లె చెట్లు, జామ చెట్లు, వంగ చెట్లు, అలాగే దొండ చెట్లు, తమలపాకు చెట్లు ఎన్నో రకాలు ఉన్నాయండి. మా బుజ్జాయి అండి, మా వేప చెట్టు. మా వేప చెట్టు కింద మా బుజ్జాయిని కట్టేస్తాము. మాకు సపరేట్గా రేకులు కొష్టం అలాంటివి ఏమీ లేవు, అందుకని చెప్పి అలానే కట్టేస్తాము. ఇవేనండి మా వంగ చెట్లు. వీటికి ప్రజెంట్ కాయలు అయితే లేవండి, ఎందుకంటే మా ఊర్లో కొంచెం కోతులు బెడద ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి అవే తెంపుకొని వెళ్ళిపోతున్నాయి. ఎక్కడన్నా ఉన్న చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అవి కూడా ఎలా ఉన్నాయంటే వాటికి కనిపించకుండా ఉన్నాయి మాత్రమే ఉంటాయి. చూడండి, అక్కడక్కడ చూపిస్తున్నాను నేను. ఇవి మా వంగ చెట్లు అండి. అలాగే మాకు కరివేపాకు చెట్లు అవన్నీ ఉన్నాయి. కరివేపాకు చెట్టు చాలా హైట్గా చాలా మంచిగా పెరిగిందండి. కానీ సరే మేము కరివేపాకుని పుట్టింటి దగ్గర నుంచి తీసుకొచ్చుకోము, మేము ఉండే ప్రాంతంలో కొనుక్కుంటాము. ఎందుకో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు కదా చిన్న జామ చెట్టు. అలాగే అటువైపు నుంచి చూస్తే అవి కూడా వంగ చెట్లు అండి. చుట్టూరు కొబ్బరి చెట్లు, అవి మావి కాదండి, వేరే వాళ్ళవి. ఆ గుబురుగా కనిపించే చెట్టు మల్లె చెట్టు, ఆ తమలపాకు చెట్టు అండి. ఇందాక చెప్పాను కదా అన్ని చెట్లు ఉంటాయి మా ఇంటి దగ్గర అని చెప్పేసి. మల్లె చెట్టు పూత అయిపోయిందండి, చిట్టి చామంతులు. మల్లె చెట్టు పూత ఎందుకు అయిపోయిందంటే ఆల్రెడీ రెండు సార్లు పూసేసింది అని చెప్పింది మా మమ్మీ. ఇవి మా కనకాంబరం అండ్ మల్లె చెట్లు. మళ్ళా అంటే మల్లె చెట్లు నాలుగో ఐదో ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి. మంచి సీజన్లో బాగా పూస్తాయండి, వాటర్ బాగా ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం వాటర్ లేవు కదా, మొక్కలు ఎగరకపోయినట్లు కనిపిస్తున్నాయి. ఆ ఉన్న పువ్వుల్నే మా మమ్మీ కోసిచ్చారు నా కోసం, నేను మాలల్లాను. వీటిలో కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయండి. కాకుంటే మా మమ్మీ నేను ఊరికి వెళ్తున్నానని చెప్పేసి కోసేసింది మొత్తము, కట్టి పెట్టుకోమ్మా అని చెప్పేసి. ఎలాగో కోసారు కదా, వాటిని వృధా చేయటం ఎందుకని చెప్పేసి నేను ఇలా మాల కట్టాను. ఇది నా ఓన్ వీడియో. అలాగే ఇది మా అమ్మగారు వాళ్ళ ఇల్లు. కానీ కాపీరైట్ ఎందుకు పడింది అనేది నాకు అర్థం కావట్లేదండి. ఇలానే రెండు మూడు వీడియోస్కి నా ఓన్ వీడియోస్కే కాపీరైట్ అవుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి యూట్యూబ్ వాళ్ళు కూడా చెక్ చేస్తే బాగుంటుందేమో అన్న అభిప్రాయం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్.